కులాల మధ్య విభేదాలు సృష్టించి డైవర్షన్ రాజకీయాలు కాంగ్రెస్, బీజేపీ పార్టీలు చేస్తున్నాయని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
కానీ మరి
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో తప్పుడు నివేదికలతో కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు గుణపాఠం చెప్తారని హెచ్చరించారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీ వత్తాసు పలుకుతుందన్నారు. కాంగ్రెస్, బీజేపీ పార్టీలను రాష్ట్రంలో ప్రజలు విశ్వసించే పరిస్థితిలో లేరని ఆరోపించారు.
ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలో కానీ ఏ దేశంలో కానీ ఒక గణాంకాలు ఒకటే రోజు పర్ఫెక్ట్గా చేసిన మరి మా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసింది పక్కన పెట్టి, మరి ఇప్పుడు కనీసం చేసిండ్రు బాగానే ఉన్నది కులగణన. మరి ఎందుకు తేడా వస్తుంది? జనాలు పెరుగుతారు కానీ తగ్గరు కదా. మరి బీసీల గురించి మాట్లాడినప్పుడు మరి గతంలో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినప్పటి దానికంటే మరి వేలు వేలు దాదాపు 25 లక్షల మంది తేడా రావడం అంటే అది కావాలని బీసీలను ఉరిగొల్పి ఇటు మాది కానీ ఇటు మాల అని కులాల పేర్లు చెప్పి ఈరోజు తెలంగాణలో రాజకీయం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు. మరి నిజంగా ఇది కరెక్ట్ కాదు. నిజంగా నువ్వు కులాల పేరు మీద రాజకీయాలు ఇప్పుడు నువ్వు ఎక్కిన తర్వాత మరి హామీలు ఇచ్చినావు, హామీలు పక్కన పెట్టి కులాల చిచ్చు పెట్టి టైంపాస్ చేస్తున్నావు తప్ప మరి ఎక్కడ కూడా మరి ఈరోజు కులాలకు బీసీలకు చేసింది లేదు. మరి మేము గతంలో బీసీ బంద్ కానీ ఎస్సీ బంద్ కానీ మైనార్టీ బంద్ కానీ మరి గతంలో పెట్టిన స్కీమ్లను కూడా ఈరోజు అన్నీ రద్దు చేసి మళ్ళీ కులాల దిక్కు డైవర్ట్ కావడం అనేది కరెక్ట్ కాదు. మరి ప్రజలు కూడా అందరు గమనిస్తున్నారు. రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తుంది. మీరు ఏమన్నారు? కామారెడ్డిలో మీటింగ్ పెట్టి కామారెడ్డిలో తీర్మానం చేసిండ్రు, మరి బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి. మరి మీతోటి ఏ విధంగా అయితే రిజర్వేషన్ తెలంగాణలో తీర్మానం చేసి అసెంబ్లీలో తీర్మానం చేసి తెలంగాణలో మీ ప్రభుత్వం ఉన్నంత మాత్రాన మరి రిజర్వేషన్ ఎవరు చేస్తారు? అంత కూడా ఇంగితజ్ఞానం లేకపోతే ఎట్లా? ఇలా కేంద్రంలో పోవాలి, పార్లమెంట్లో బిల్లు పాస్ కావాలి. మరి ఇవన్నీ తెలిసి కూడా ఈరోజు బీసీలను నమ్మించి మరి మొన్న బీసీలతో ఓట్లు వేయించుకొని మరి ఇలా మీరు ప్రభుత్వం సీట్లో కూర్చున్నారు. మరి ఈరోజు మీకు దమ్ముంటే మరి పార్లమెంట్లో బిల్లు చేపియండి. మీరు ఏదైతే కామారెడ్డి తీర్మానం ఉందో ఆ కామారెడ్డి తీర్మానం చేసింది రేపు పార్లమెంట్లో బిల్లు వచ్చే విధంగా మరి మీరు ఏ విధంగా చేస్తారు? ఏ చట్టాలు మారుస్తారు? మీది ప్రభుత్వమే లేదు, ఏ రాష్ట్రంలో లేదు, లోకసభలో లేదు, రాష్ట్రాలలో లేదు. నిన్నటికి నిన్న ఢిల్లీలో ఎలక్షన్ అయితే మరి గుండు సున్నా అయింది. అసెంబ్లీలో మీరు పెద్ద పెద్ద గొప్ప గొప్ప డైలాగులు కొడుతుంది. మరి పార్లమెంట్లో ఎంపీలు ఒక్కటి కూడా ఎంపీ గెలవదని చెప్పి మరి మొన్నటిదాకా విర్రవీగిండ్రు. ఇవాళ నీ ఢిల్లీ నడిబొడ్డున మరి మీ కాంగ్రెస్ అధ్యక్షుడు ఉన్నది ఇందిరమ్మ పాలించే మీరు అప్పటి నుంచి ఇందిరమ్మ పాలన ఇందిరమ్మ పాలన అన్నారు కదా, మరి ఇందిరమ్మ ఉన్న ఊర్లోనే ఇవాళ ఢిల్లీలోనే మరి గుండు సున్నా అయింది. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు కాంగ్రెస్ వాళ్ళు? మరి ఇవన్నీ కూడా పబ్లిక్ను డైవర్ట్ చేసుకోవడానికి, పబ్లిక్ను పక్కదోవ పట్టించి రాజకీయాలు చేసి పబ్లిక్ సమస్యల మీద మాట్లాడకుండా మరి ఇలాంటి పిచ్చి కూతలు కూసి మరి ఇంకెన్ని రోజులు నడుపుతారో మరి ప్రజలు కూడా గమనిస్తున్నారు. మరి ఈరోజు సుప్రీంకోర్టులో 10వ తారీఖు రోజు సుప్రీంకోర్టులో డిస్క్వాలిఫై గురించి మరి 10 మంది ఎమ్మెల్యేలు ఉండే, మరి 18కి వాయిదా పడ్డది అది. మరి రేపు ఒకవేళ డిస్క్వాలిఫై 100కి 100% డిస్క్వాలిఫై అయినప్పుడు మరి మీరు ఎంతమందిని గెలిపించుకుంటారు, మీ శక్తి ఏంది, మీ దమ్ము ఏంది తెలుస్తుంది. మరి ఇంకా కూడా పెద్ద పెద్ద బీజేపీ వాళ్ళు కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. మరి బీజేపీ వాళ్ళకు కూడా మరి వాళ్ళకు కూడా పరిజ్ఞానం లేకుండా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. కులాల మీద కానీ, మరి బీసీల మీద కానీ, ఎస్సీల మీద కానీ మరి వాళ్ళు గొప్పలు చెప్పుకుంటున్నారు. మరి రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఇటు రెండు జాతీయ పార్టీలు, ఇటు బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు. ఇవాళ కాంగ్రెస్కు తెలంగాణలో మరి బీజేపీ వాళ్ళు సపోర్ట్ ఇస్తారు. గవర్నమెంట్లో జరిగేటి పక్కన పెట్టి వీళ్ళు కూడా డైవర్షన్ రాజకీయాలు చేస్తున్నారు. ఇలా గవర్నమెంట్లో ప్రజలకు ఏమి హామీలు ఇచ్చిండ్రు, రైతులకు ఏమి హామీలు ఇచ్చిండ్రు, ఏ ఒక్క రోజు మరి పార్లమెంట్లో కూడా ప్రస్తావన రాదు, అసెంబ్లీలో ప్రస్తావన రాదు, ఎక్కడ ధర్నా ఉండదు, ఎక్కడ ఊసెత్తరు దాని గురించి, మరి రైతుల గురించి కూడా మాట్లాడరు. ఇలా కాంగ్రెస్కు పూర్తిగా తెలంగాణలో బీజేపీ సపోర్ట్ అవుతుంది. మరి మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా మరి కులాల మీద పేరు చెప్పుకొని ఇలా స్కీములు ఇస్తామని చెప్పి ఈరోజు గద్దెనెక్కిండ్రు. మరి ప్రజలు పూర్తిగా దీన్ని గమనించిండ్రు, ఇదంతా బోకస్ అని చెప్పి పూర్తిగా తేలిపోయింది. మరి రేపు సర్పంచ్ ఎలక్షన్స్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ మరి ఇంకా వారం 10 రోజుల నోటిఫికేషన్ పడుతుందని మీరే చెప్తున్నారు. రండి మీరు ఫీల్డ్లో దిగుదాం, మరి ఏ సర్పంచ్ గెలుస్తాడో, ఏ ఊర్లో గెలుస్తాడో చూద్దాం, ఏ ఎంపీటీసీ గెలుస్తాడో చూద్దాం, ఏ జెడ్పీటీసీ గెలుస్తాడో చూద్దాం. మీరు ఏదో ఢిల్లీలో రాజధాని హైదరాబాద్లో ఉండి మాట్లాడడం కాదు, ఇలా గ్రామంలో తిరగండి మీరు చూద్దాం. రేపు ఎలక్షన్కి వస్తారు కదా, ఇలా కరెంటు లేదు ఊర్లల్లో, కరెంటు కట్ చేస్తున్నారు, ఊర్లలో బోర్లు బంద్ అయిపోతున్నాయి, ఏ ఊర్లలో మంచినీరు సమస్య ఉన్నది, గ్రామ పంచాయతీల పారిశుద్ధ్య సమస్య ఉన్నది. ఇలా ఎక్కడ పోయినా మరి గ్రామాలలో పోతే ఏ ఊర్లో పోయినా మరి కరెంటు వస్తలేదు, నీళ్ళు వస్తలేవు, మంచినీళ్ళు వస్తలేవు, పొలాలు వారతలేవు, మాకు జీతాలు వస్తలేదు పారిశుద్ధ్య కార్మికులకు, మరి గ్రామ పంచాయతీల నిధులు లేవు. వీటి మీద ఏ గ్రామంలో పోయినా కానీ నిలదీస్తున్నారు.